అందరికీ నమస్తే అండి. నేను ఒకసారి మీకు పిల్లి గురించి వీడియో పెట్టాను. ఎవరో దరిద్రులు తెల్లవారుజామున ఐదు గంటలకి మా గార్డెన్లో వదిలేశారు. అది ఎంతో ఏడుస్తుంటే దాని ఆకారం చూసి భయపడి దాని దగ్గరికి వెళ్ళాలంటే భయమేసి బిస్కెట్లు వేసినా తినకపోతుంటే దాన్ని మా ఇంట్లోకి ఎలాగోలాగో నేను ఇంట్లోకి తీసుకొచ్చుకొని, అంత తెల్లవారుజామున ఏముంటాయండి మనం తింటాకి, బిస్కెట్లు పెట్టాను, బిస్కెట్లు తినలేదు, చాలా ఏడుపు వచ్చింది నాకు. ఆ తర్వాత ఫ్రిజర్లో పాల ప్యాకెట్లు మేగడా ఉంటే వాటిని వేడి చేసి దానికి బలవంతంగా ఓదారుస్తూ పెడితే చక్కగా తింది, పడుకుంది.
Biscuit biscuit
మీరు వీడియో అందరూ చూశారండి.
ये ये लो ये लो ये लो बिस्किट लो बिस्किट लो लो चाहिए बिस्किट बिस्किट लो।
ఆ తర్వాత నేను డాక్టర్ దగ్గర తీసుకెళ్ళటం, దానికి చాలా సేవ చేసుకున్నాను. అది ఎట్లా అయినా బ్రతికి మంచిగా స్వేచ్ఛాజీవిగా వెళ్ళిపోవాలి నా ఇంట్లోంచని దాన్ని చాలా ప్రేమగా పెంచి పోషించానండి. నేను రోజు ప్రొద్దుటే సాయంత్రం రామచిలకలకి బియ్యం వేసుకుంటూ ఉంటాను, గార్డెన్లోకి వెళ్తాను. ఒకరోజు గార్డెన్లో బియ్యం వేసుకుంటానికి బయటకు వెళ్ళేసరికి ఇది కూడా బయటకు వచ్చేసిందండి. అమ్మ లోపలికి నడవరా అంటే వెళ్ళదంట. అది నాతో, అది ఒకవేళ వెళ్ళలేక వెళ్ళిపోవాలన్న ఆలోచనతో నన్ను చూసుకుంటూ నాతో అరుస్తూ అది స్వేచ్ఛగా వెళ్ళిపోతుందండి. ఇంకా అది ఇంట్లో ఉండట్లేదు. ఎందుకంటే ఆరోగ్యం వచ్చిన తర్వాత ఏ స్వేచ్ఛ జీవి అయినా మన ఇంట్లో ఉండవండి. అవి స్వేచ్ఛగా వాటి బతుకు అవి బతకాలని వెళ్ళిపోతాయండి. ఇదిగో వీడియోలో చూడండి ఎంత ఆనందంగా వెళ్ళిపోతుందో అది. ఆ దేవుడు దాన్ని చల్లగా చూడాలని అందరూ ప్రార్థించండి. నాకు చాలా ఆనందం. పెంచినప్పుడు మాత్రం దీన్ని వదలకూడదు, నా దగ్గరే ఉంచుకోవాలని ఎంతో ఆశపడతాను. కానీ అది నన్ను వదిలి వెళ్ళిపోతున్నప్పుడు ఏడుపు వచ్చేస్తుంది. ఆనందంగా అది వెళ్ళిపోతుంది కదా, సరే దాని బతుకు అది బతుకుద్ది, అది వస్తూ ఉంటుందిలే అన్న ఇదితో నేను వదిలేస్తున్నానండి. మీ అందరికీ ఒకటే చెప్తున్నానండి, నాకు కామెంట్స్లో ఎంత మంచిగా అమ్మ నువ్వు చేతులకు గ్లౌజులు వేసుకో, కలియుగంలో నువ్వు ఎంత చక్కగా ఇంకా ఇలాంటి ఆటలను పో కాపాడుతున్నావు అని ఎంతోమంది నాకు బ్లెస్సింగ్స్ ఇచ్చారండి. వారందరిది నేను ఈ వీడియోలో పెడుతున్నానండి. పేరు పేరున నేను చెప్పలేను కాబట్టి నేను ఫోటో షాట్స్ తీసాను. మా నా ఆరోగ్యం కాపాడుకుంటూ నా జంతువులు కాపాడమ్మా అని చెప్తున్నందుకు మీ అందరికీ కోటి ధన్యవాదములు.
बिस्कुट चाहिए।
ఆ దేవుడు మీ అందరికీ మంచి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలండి. చూడండి పిల్లి ఎంత ఆనందంగా వెళ్ళిపోతుందో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములు.